పేట పట్టణంలో 219/1B1 39 సెంట్లు గవర్నమెంట్ స్థలం. అది బోర్డు బంగ్లా అనే ఆధీనంలో ఉండేది. అంటే మండల పరిషత్ ఆధీనంలో ఆ స్థలం ఉండేది. ఆ బంగ్లా ప్రాంతంలోనే స్కూల్ కలిపి నడిపేవాళ్ళు. ఆ స్కూల్లో కలిపి చిన్న చిన్న కార్యక్రమాలు కలిపి జరిగేవి ఆ రోజుల్లో. వెంకటేశ్వర టెంపుల్లో పెళ్ళిళ్ళు అయితే ఏదైతే బంగ్లా ప్రాంతం ఉందో ఆ బంగ్లా ప్రాంతంలో ఆ స్కూల్ దగ్గరే వంటలు చేసుకొని వివాహాలు కలిపి జరిగే పరిస్థితి. దానికి ప్రహరీ కలిపి ఉంది ఆ బంగ్లాకి. అటువంటి బంగ్లాని ఆక్రమించాలనే దురుద్దేశంతో డేగల్లాగా దాన్ని తన్నికెళ్ళిపోవాలనే ఆలోచనతో తప్పుడు డాక్యుమెంట్స్తో రిజిస్ట్రేషన్ సృష్టించి, అలాగే కోర్టులో పలు పర్యాయాలు దానిపైన కేసులు వేస్తూ 2023 వరకు అంతకుముందు అధికారులు నిలవరించినారు ఆ ఆక్రమణ జరగకుండా. 2023లో ఆవేళ ఉండే రెవెన్యూ తహసీల్దార్ వారు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి ఇది ఆక్రమణకి లీగలైజ్ చేశారు. దానివల్ల కోర్టులో వాడు ఎవరైతే తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించి అన్యాక్రాంతం చేయడానికి ఆలోచించాడో వాడు కోర్టు ద్వారా ఆదేశాలు తెచ్చి ఈవేళ ఆక్రమణకి చేయడానికి ఈవేళ మిషన్స్తో వెళ్ళి ఆ బంగ్లా పాడుపడిపోయిన బంగ్లా స్థలాన్ని చదును చేయడం, అలాగే ప్రహరీ వాళ్ళని కూలగొట్టడం కార్యక్రమాలు చేస్తున్నారు. నిన్న పలు పేపర్లో ఈనాడు, అలాగే ఆంధ్రజ్యోతి, అలాగే సాక్షి పేపర్లో దాని మీద ఆర్టికల్ రావడం, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, జిల్లా కలెక్టర్ కలిపి తెలియజేయడం జరిగింది. నాకు తెలిసిన వెంటనే వాళ్ళకి ఈ కోర్టు ఆర్డర్ చూపించి వాళ్ళని జడిపించడం జరుగుతుంది. స్థలం నాకున్నది అనడం చాలా శోచనీయం. అంటే అందులో బంగ్లా ఉంది, చుట్టూ ప్రహరీ ఉంది, దాంట్లో 4 సెంట్లు వాడు కొన్నాడట. అంటే దానికి కారణం ఏంటంటే అధికారులు సమన్వయం లేకపోవడం.
అది బోర్డు బంగ్లా అంటే పంచాయతీరాజ్కి సంబంధించింది. జిల్లా పరిషత్ అవ్వచ్చు, మండల పరిషత్ అవ్వచ్చు, గ్రామ పంచాయతీ అవ్వచ్చు, పంచాయతీరాజ్ ఆస్తి అది. రెవెన్యూ వాళ్ళు దాన్ని పరిరక్షించాలి. అటువంటి రెవెన్యూ వాళ్ళు వాళ్ళ రికార్డులను కలిపి పరిశీలించకుండా 2023లో అప్పుడుండే తహసీల్దార్ ఎవరు అవ్వచ్చు, వాళ్ళు ఇచ్చిన పొజిషన్ సర్టిఫికేట్ని పట్టుకొని ఇవాళ కోర్టులో వాయిద్యం వేయడం జరిగింది. అలాగే నాకు ఇంకో సందేహం కలిపి వస్తుంది. ఇప్పుడే సుడా పిఓ గారికి కలిపి ఫోన్ చేశాను. ఆవేళ అనుమతి ఎలాగిచ్చారు? సుడా అనుమతి ఇవ్వాలంటే స్థలం ఎక్కడో ఐడెంటిఫై చేయాలి, డాక్యుమెంట్ చూడాలి. ఆవేళ సుడాలో ఉండే పెద్ద నాయకులు, బడా నాయకులు, ఆవేళ పాత ప్రభుత్వంలో ఉండే కొంతమంది పెద్దల సహకారంతో సుడా అప్రూవల్ కలిపి తెచ్చుకొని అది కలిపి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అది ఆపమని కలిపి ఆవేళ సుడా కలిపి ఆర్డీఓ గారు రాసినట్టు నాకు తెలిసింది. కానీ ఈ తప్పుడు డాక్యుమెంట్స్ అన్ని పెట్టి సుడాలో కలిపి అనుమతి తెచ్చుకొని సుడా అనుమతి, ఈ తహసీల్దార్ ఇచ్చిన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ పట్టుకొని కోర్టులో తప్పుడుగా దీని మీద ఎంపీడీఓ కానీ పంచాయతీ వారు కానీ కలుగు చేసుకోకుండా కోర్టుని మభ్యపెట్టి ఆర్డర్ తెచ్చారు. అందువల్ల దీని మీద పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి డాక్యుమెంట్స్ అన్నీ కోర్టుకి ప్రొడ్యూస్ చేసి ఈ అక్రమంగా ఎవరైతే అతని పేరు ముద్దాడ గోవిందరావు అక్రమంగా అది స్వాధీనపరచుకోవడానికి చూస్తున్నాడు. అందువల్ల ఈ తప్పుడు సర్టిఫికేట్లు ఇచ్చిన ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకొని ప్రభుత్వ స్థలాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులకు ఉంది. దాని మీద గౌరవ కలెక్టర్ గారికి కలిపి నేను లెటర్ పెట్టడం జరిగింది. ఆ లెటర్ కాపీ కలిపి ఇప్పుడు పంపిస్తాను. ఓరల్గా కలెక్టర్ గారికి చెప్పాను. ఒక కాపీ కలెక్టర్ గారు పంపించిన కాపీ జిల్లా పరిషత్ సిఇఓ గారికి, ఎండిఓ గారికి, పంచాయతీ ఈఓ గారికి పంపిస్తున్నాను. అలాగే తహసీల్దార్ పంపిస్తున్నాను, ఆర్డీఓకి పంపిస్తున్నాను. దానిపైన వెంటనే కోర్టులో ఈ అనుమతిని రద్దుకు కోర్టు ఇచ్చే దాని మీద ప్రతివాదులుగా చేరి ఈ స్థలాన్ని రక్షించవలసిన బాధ్యత ఉంది. అలాగే ఆడికి ఇచ్చిన ఆర్డర్లో బంగ్లాని కూలగొట్టి, లహరిని కూలగొట్టి కట్టమని ఎక్కడ లేదు. స్థలం అన్నాడు, అక్కడ ఖాళీ స్థలమే లేదు. ఫోటోలు కలిపి ఉన్నాయి. ఇవి మాఫీ చేయడానికే మిషన్లు పెట్టి ఈవేళ చదును చేశాడు. దాని తాలూకు వీడియోలు నా దగ్గర ఉన్నాయి, ప్రెస్ దగ్గర ఉన్నాయి, మరి అలాగే ఫోటోలు ఉన్నాయి. ఎవరైతే ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించడానికి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసినాడో చట్ట ప్రకారం చర్యలు కలిపి తీసుకోవాల్సిందిగా గౌరవ ఎస్పీ గారి దృష్టిలో కలిపి పెడుతున్నాను.